ఓం శ్రీ సాయిరామ్. నా పేరు మధుసూదన్ శెట్టి, మాది నాగర్ కర్నూలు, తెలంగాణ. నేను 1958 నుంచి స్వామి దగ్గరికి వస్తున్నా. అప్పటికి నాకు 12 సంవత్సరాలు. అయితే ఫస్ట్ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మా పెద్దమ్మ గారు, మా అమ్మ అక్కగారు 5 మంది. అయితే అప్పటికి వెనకటికి 5 ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేసేది. మా పెద్దమ్మ గారికి 15 కిలోమీటర్లకు ఆ అమ్మని పెళ్లి చేసి పంపించారు. కలిసి చిన్నప్పుడే భర్త చనిపోతే తల్లిగారింటికి వచ్చేసింది. ఇంకా అక్కడనే వడ్డీ వ్యాపారాలు అవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నది. మా మామగారు చిన్నవాళ్ళు వాళ్ళు. అయితే మా చిన్నమ్మ గారికి ఒకసారి గండమాలలు అయినాయి. ఆమెను కర్నూలుకి ఇచ్చిండ్రు. ఇస్తే మా పెద్దమ్మ గారు చూసి వద్దామంటే చెప్పని మా చిన్నమామ పెద్దమ్మ కలిసి కర్నూలుకి వచ్చేసిండ్రు. వచ్చి అక్కడికి వచ్చి చూసిన తర్వాత అక్కడ రాత్రి పండుకుంటే స్వామి కలలో వచ్చిండు. ఎవరికి? మా పెద్దమ్మ గారికి. బంగారు పుట్టపర్తికి రండి మీరు అని. అంటే ఎక్కడో అప్పటికి వరకు తెలియదు కదా. దాని వచ్చి మా పెద్దమ్మ గారు మా మామగారికి చెప్పింది అన్నాడు చిన్న మామకు, నాన్న ఎక్కడో పుట్టపర్తి కనుక్కొని రా ఎక్కడో అంటే చెప్పంటే పోయి ఊర్లో మొత్తం కనుక్కొని వచ్చేసి మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా చిన్నమామ ముగ్గురు కలిసి స్వామి దగ్గరికి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత స్వామి బయటకు వచ్చి, అయ్యో బంగారు గండమాలను అని బాధపడుతున్నావా, తగ్గిపోతుంది అని విభూతి సృష్టించిండు, ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఆమె భక్తురాలు కాలే కానీ మా పెద్దమ్మ గారు భక్తురాలైంది. మా పెద్దమ్మ గారు భక్తురాలు అయిపోయింది. ఇక అట్లా ఇంటి దగ్గర ఉన్న కొన్ని రోజులకు స్వామి స్వయంగా వైట్ డ్రెస్ వేసుకొని వనపర్తి రోడ్ అంటే రైల్వే స్టేషన్, దాన్ని మదనాపురం కూడా అంటారు దాన్ని, అక్కడికి వచ్చింది. అయితే అక్కడ ఇల్లు ఎట్లా ఉందంటే ఒక ఎకరా కంపౌండ్, తర్వాత పెద్ద లంకలాగా ఇల్లు, అందరు పెద్ద ఫ్యామిలీస్ కదా అప్పుడు. ఇంకా అట్లా ఉంటే ఒక పక్కన వరండాలో గుమాస్తా ఉంటాడు. ఆ స్వామి వచ్చిండు, మంచం మీద కూర్చున్నాడు. ఈ గుమాస్తా అమ్మ, మా అమ్మ పేరు లక్ష్మీదేమ్మ. లక్ష్మీదేమ్మ ఎవరు వచ్చిండ్రు ఎవరు వచ్చిండ్రు అంటే ఆమె లోనికి వెళ్ళి రాలేదు. స్వామి అరగంట దాకా కూర్చొని స్వామి వెళ్ళొచ్చిండు. ఆ స్వామి ఇట్లా వెళ్ళొస్తూనే అమ్మ ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఏమైనా పిలిచినామంటే ఇట్లా వచ్చిందమ్మ, వైట్ డ్రెస్ తీసుకున్నాడు, నెత్తి గుండ్రంగా ఉన్నది ఈ విధంగా, పో పో చూడు పో చూడు పో అంటే స్వామి కనబడలే. సరే మంచిదంటే చెప్పని ఇక కొన్ని రోజులు అయిన తర్వాత సాయంత్రం పూట ఆయమ్మ చెప్పులు ఇల్లు ఊడిచేటప్పుడు చెప్పులు పక్కకు అన్నది. అంటే దాంట్లో కట్టే పాదుకలు స్వామి ఇడిచిపెట్టిపోయిండు. ఆ పాదుకలు ఇట్లా అంటుంటే కరెంట్ షాక్ అయినట్టు అవుతుంది ఆయమ్మకు. అయ్యో ఏమి ఇట్లా అవుతుంది అంటే చెప్పని ఆ పాదుకలు తీసి ఒక గూట్లో పెట్టింది. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత పుట్టపర్తికి వచ్చాను స్వామి దగ్గరికి. వచ్చిన తర్వాత స్వామి, స్వామి పాదుకలు స్వామి అంటే, నీ ఇల్లు అయినప్పుడు పెట్టుకో, నీ ఇల్లు అయినప్పుడు పెట్టుకో అని చెప్పి అన్నాడు స్వామి. కొన్ని రోజులకు స్వామి పుట్టపర్తిలో లేడీస్ సైడ్ ఒక్కొక్క టెంకాయ చెట్టు ఉంటుంది కదా, ఆ టెంకాయ చెట్టు కాడ ఒక్కొక్క రూమ్ ఇస్తే వెనకాల గుట్ట, గుట్ట పైన వీళ్ళంతా స్నానాలంతా చేసుకుని మేము చిత్రవదనకు స్నానం చేయాలి. అయితే మేమంతా 7 మంది అన్నదమ్ములు, 4 చెల్లెళ్ళు, సంవత్సరం నడతం కాన్పు కనాలి, మా పెద్దమ్మ గారు పెంచాలి మమ్మల్ని. దాంట్లో నేనంటే మా పెద్దమ్మ గారికి ఇష్టం. ఇక అరే పుట్టపర్తికి పోదాం వస్తావరా అన్నాను. సరే అమ్మా వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇంకా మా పెద్దమ్మ సంసారం దొల్లు అడగడం, నేను స్వామి పాదాలు ఒత్తడం, ఈ విధంగా చేసుకుంటూ మెల్లమెల్ల మెల్లమెల్లగా పుట్టపర్తికి రావడం జరిగింది. ఇంకా నేను ఆ బియ్యం తీసుకురావడం, మా పెద్దమ్మ గారు వండి పెట్టడం, నేను సేవా కార్యక్రమం చేయటం, సేవ చేయడం, స్వామి పాద నమస్కారం విభూతి, స్వామి పాద నమస్కారం ఇది ఎప్పుడు వచ్చినా కానీ పాద నమస్కారం విభూతి చేయడం. తర్వాత స్వామి స్వయంగా ఇంటర్వ్యూ రూమ్లో ఏమంటారంటే, మేము 7 మంది అన్నదమ్ములు, 4 చెల్లెళ్ళం, మాది పెద్ద ఫ్యామిలీ. అయితే మా అన్నయ్య గారు రాజకీయంలో తిరుగుతున్నాడు. మా అన్నయ్య గారు రాజకీయంలో తిరుగుతుంటే స్వామి అంటున్నాడు, బంగారు రాజకీయం కాదు రాజకీయం అది, పోవద్దను, 3 చుట్లు దేవుని చుట్టూ తిరగమని ఎంతో పుణ్యం ఉంటుంది అంటే స్వామి మంచి స్వామి అని చెప్పని స్వామి పాద నమస్కారం తీసుకుని వచ్చేసిన. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒకసారి సేవ చేసినాక మళ్ళీ స్వామి పాద నమస్కారం ఇస్తూ, బంగారు మీకే మీకేం పెద్ద సాహుకారులు అనుకుంటున్నారు, నరుని దృష్టి మంచిది కాదు అన్నాడు. నరుని దృష్టి మంచిది కాదన్నాడు. మంచి స్వామి అని ఇటు దండం పెట్టుకున్నాక నవ్వుతూ పంపించేసాను. ఇంక నాకు బయటకు వచ్చిన తర్వాత నా రీల్ తిరిగిపోతా ఉంది, నరుని దృష్టి, నరుడే నారాయణుడు, నరుని దృష్టి ఎందుకు మంచిది కాదు అంటని చెప్పని ఊరికే మదన పడుతున్నా. అయితే అప్పుడు 1967లో ఒక జాబ్ రాసిండు నాకు స్వామి. నేను స్వామి ఇప్పుడు మనం ఫ్రీక్వెంట్గా కలుస్తుంటే ఏమైతుందంటే ఆప్యాయత పెరిగిపోతుంది. అట్లా స్వామి దగ్గర బాగా ఫ్రీగా ఉండటం వల్ల స్వామి స్వామి ఒక జాబ్ రాయండి స్వామి అని అడిగేది. నేను చిన్నపిల్లని 12 సంవత్సరాలప్పుడు. అట్లే మంచిది బంగారం అన్నాడు. అప్పుడు నేను ఒక జాబ్ రాస్తే దానికి 1967లో స్వామి ఒక జాబ్ రాసిండు నాకు. ఆ జాబు తీసి పూజా రూమ్లో పెట్టుకున్నా. నేను చిన్నప్పటి నుంచి 5వ తరగతి నుంచి నాకు ఇంక స్వామి పాదం పట్టుకున్నా కాబట్టి ఇంకెప్పుడు పూజా పునస్కారం అన్నీ చేసుకున్న తర్వాత గురువారం నాడు ఏయ్ ఉత్తరం చదువు అంటున్నాడు, అయ్యి ఉత్తరం చదువు అంటున్నాడు మా స్వామి అని. అప్పుడు ఆ ఉత్తరం తీసుకుంటే నాకున్న డౌటు దాంట్లో ఏముందని అంటే దృష్టి దోషము, శ్రవణ దోషము, వాగ్దోషము, మనోదోషము, క్రియాదోషము, ఇవి ఒక 5. కోప, తాప, ఈర్ష, అసూయ, ద్వేషము, ఇవి ఒక 5. 5 5 11 10 కప్పుకున్న వాడి దృష్టి మంచిది కాదు. ఆ లెటర్లో ఆ విధంగా ఉంది. ఈ 10 ఉన్నాయి. అయితే దాన్ని మనం ఏం చేయాలంటే, నేను బుద్ధి తెలిసిన తర్వాత అంతకుముందు ఎవరినో ఇట్లా అన్నోళ్ళము, స్వామి ఏమంటారంటే ఇట్లా నీవు వాళ్ళని చూపిస్తే వాని పాపం నీకు వస్తుంది, నీ పుణ్యం వానికి వస్తుంది, వాని పాపం నీకు వస్తుంది అన్నాడు. మనం ఊరుకుంటే మేలు కదా. అందుకని ఇప్పుడు ఎక్కడ తిరిగి మనం ఇట్లా చూపేదానికంటే నేను ఎట్లా అనే దాంట్లో నేను నిమగ్నం అయిపోయినా. ఇంకా అప్పటి నుంచి రావడం, తర్వాత మళ్ళీ నెక్స్ట్ సేవా కార్యక్రమం చేయడం అయిన తర్వాత అప్పుడు 1965లో పెళ్ళయింది నాకు. పెళ్ళి అయిపోయిన తర్వాత కొంచెం లేట్ అయింది. అప్పుడు స్వామి స్పీచ్లు ఏమిస్తున్నా అంటే, ఒక్క రైలు ఇంజన్ అయితే స్పీడ్గా పోతుంది, దానికి డబ్బాలు వదిలితే లేటుగా వస్తుంది.
అంటే చెప్పంటే అది నాకు చెప్పినట్టే కదా. అందుకని ఇంకా ఆ విధంగా చేస్తూ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్ల భార్యను తీసుకొని రావడం. ఈ భార్యను తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ అంటే నాకు మా ఇంటి ఇలవేల్పు నరసింహస్వామి. అయితే ఇప్పుడు కూడా అక్కడ నరసింహస్వామి దగ్గర పెళ్లి జరిగేది. కానీ నా పెళ్లి మాత్రం మా అత్తగారింటి కాడ జరిగింది. అయితే నేనేమనుకున్నా అంటే, స్వామి అత్తగారిల్లే నేను నరసింహస్వామి అనుకుంటా, మీకంటే ఎవరు ఎక్కువ అంటే చెప్పని నేను నా మనసులో నా స్వామిని అనుకున్నా. తర్వాత పెళ్ళైన తర్వాత అమ్మని తోలుకొని వచ్చిన. తోలుకొచ్చిన తర్వాత ఇది ఒక చిన్న మీరు వినాలమ్మా, అంటే ఉన్న ఓపెన్గా చెప్తున్నా నేను. అయితే ఇంకా పెళ్లి చేసుకొని వచ్చిన పాద నమస్కారం ఇచ్చి ఇక ఇద్దరం ఇట్లా నిలబడుకున్నామమ్మా, నేను నా భార్య. స్వామి ఇట్లా ఉండి ఇట్లా ఇట్లా చూసి, ఈ ఆడవాళ్ళకి ఎప్పుడు అనుమానమే అని అన్నాడు. అంటే సరే అని ఇంకా అన్నాడు. ఇంక నేను కూడా ఏమనలేదు, స్వామి నమస్కారం చేసుకున్నాం, విభూతి ఇచ్చి తీసుకొని బయటకు వచ్చినాం. వచ్చేసిన తర్వాత నా భార్యను అడిగితే, అవునండి నీ మీద నాకు అనుమానం ఉన్నది.
<laughs> ఓకే.
అయితే అంతకన్నా ముందు స్వామి ఏమన్నాడంటే, సత్యసాయి భక్తుడు అంటే ఎట్లా ఉండాలి, నీట్గా ఉండాలి, నెత్తి దువ్వుకోవాలి, వైట్ డ్రెస్ వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి అని ఈ మాటలు చెప్పుడు అప్పుడు చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే మెయింటైన్ చేస్తున్నాను నేను. ఇదే మెయింటైన్ చేయడం ఏమవుతుందంటే ఒకరొకరు కొంచెం అనుమాన పడుతుంటారు, ఇదేదో పోజులు కొట్టడం అది ఇది అన్నట్టుగా. అట్లా కాదు, భగవంతుడు చెప్పిన దాన్ని మనం అవలంబించడం మన బాధ్యత. ఆ విధంగా ఎవరేమన్నా సరే నేను అంటే చెప్పని ఆ విధంగా చేసి మళ్ళీ స్వామి స్వామి ఇంకా పెళ్ళం వచ్చింది, ఇంకేం కావాలి మనకు, స్వామి స్వామి ఒక ఉద్యోగం స్వామి అంటే ఆ పిల్ల కాయకలాగా ఉంటాం కదా, స్వామి స్వామి ఒక ఉద్యోగం స్వామి అని అడిగిన. అంటే ఆ మంచిది బంగారు అన్నాడు. 69లో ఒక ఉద్యోగం వచ్చింది, 1969లో ఒక ఉద్యోగం వచ్చింది. మరి ఇంకా భార్య వచ్చింది, బతకనీకి ఉద్యోగం వచ్చింది, మళ్ళీ ఇంకేం కావాలి, పిల్లలు కావాలి. మళ్ళీ సేవ చేయడం, బాగా నమస్కారం తీసుకోవడం, స్వామి స్వామి మంచి పిల్లల్ని ఇవ్వండి స్వామి అంటే చెప్పని మళ్ళీ అడగడం. అంటే నవ్వుతూ మంచిది బంగారు అన్నాడు. అంటే పిల్లలు అన్నాం మనం, ఏ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చిండు. ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ సేవ చేసి స్వామి స్వామి ఒక్క మగ పిల్లని ఇవ్వండి స్వామి అన్న. మంచిది బంగారు అన్నాడు. ఒక మగ పిల్లని ఇచ్చిండు. అయిపోయింది. నాకు సీలింగ్ అండ్ డిజైర్స్, కోరికల మీద అదుపు నాకు ఇంకా వేయనే లేదు. భార్య వచ్చింది, బతకనీకి ఉద్యోగం వచ్చింది, తర్వాత పిల్లలు వచ్చిండ్రు, చాలు స్వామి అంటే చెప్పని ఇంతింత ఇంతింత ఇంత పిల్లలను తీసుకొని సేవా కార్యక్రమంగా వచ్చేది. అప్పుడు వెనకటికి కిరోసిన్ బత్తుల స్టవ్లు ఉంటుండే, అవి తీసుకొని బియ్యం తీసుకొని చెట్ల కింద కూర్చొని వండుకొని తిని సేవా కార్యక్రమాలు చేయాలి. అప్పుడు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఈనాడు నా పిల్లలు కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఆ విధంగా చేస్తూ నేను ఇంకా ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగం చేస్తూ కూడా ఎన్ని ఇబ్బందులు రాని మళ్ళీ సేవా కార్యక్రమాలు వచ్చేది. స్వామి 60 బర్త్డేకి అప్పుడు జనం మన సేవదలు తక్కువ, రమ్మని చెప్పానంటే భగవాన్ ఏం చేయాలబ్బా అంటే చెప్పనుకున్నా. అనుకుని నేను నా భార్య పిల్లల్ని కూర్చోబెట్టిన, అమ్మ ఇంట్లో సామాన్ అంతా తెచ్చి పెడతా నేను, నీవు మరి పిల్లలకు వండి పెడతావా, మరి మేము ఇద్దరం పోతాం ఇట్లా. దానికి ఎంతసేపు నాన్న, పొద్దుగాలు లేస్తాం, వంట చేస్తాం, మేము తింటాం, పోతామని అన్నది. ఎంత ఇట్లా అంటున్నా ఆ మాట జవాబు చెప్పింది ఆ పాప, పెద్ద బిడ్డ. సరే మంచిదని చెప్పి ఇద్దరు తయారని పుట్టపర్తికొచ్చినాం. నేను ఆఫీస్లో 3 రోజులు సెలవులు పెట్టి 25 రోజులు సేవా కార్యక్రమం చేసిన. స్వామి బర్త్డేకు 25 రోజులు చేసిన నేను నా భార్య ఇద్దరం. అయితే స్వామి బర్త్డేకు మా అత్తమ్మ గారి పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఆ పిల్లలు ఎట్లున్నారు, ఇట్లా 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 గిచ్చితే రక్తం కారేటోళ్ళ ఉన్నారు పిల్లలు. అంటే భగవంతుడు మనం ఇక్కడ చేస్తే అక్కడ ఆయన చేస్తాడు అన్నట్టు. ఆ విధంగా వచ్చి చేసిన తర్వాత మళ్ళీ నేను ఫ్రీక్వెంట్గా ఎప్పుడు ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు మళ్ళీ సేవా కార్యక్రమాలు ఈ విధంగా 1958 నుంచి మొదలుకుంటే 1990 వరకు స్వామితో మాట్లాడాలి, విభూతి తీసుకోవాలి, పోవాలి. పెళ్లి కన్నా ముందు బంగారం ఏం కావాలని అడిగేది. ఇప్పుడు ఏం అడుగుతాం మనం, గమనం ఊకుంటే విభూతి తీసి నోట్లో పోసేది. ఆ నోట్లో పోసినందుకు నా 78 సంవత్సరాలు బీపీ లేదు, షుగర్ లేదు, ఒక పన్ను కూడా ఊసిపోలేదు నాకు, ఒక పన్ను కూడా ఊసిపోలేదు. ఇంకెప్పుడు స్వామి స్వామి. ఆఫీస్లో కూడా ఇప్పుడు ఎట్లుంటుందంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 కాకులు ఉన్నాయి, దాంట్లో ఒక కోడి పోయి కుక్కరుకో అంటది, ఒక కోడి పోయి కుక్కరుకో అంటది. అప్పుడు ఏంది, అరే మన జాతి కాదంటూ పొడుస్తుంటారు. అయితే మనం ఏంది, స్వామి చెప్పిన సిద్ధాంతం ప్రకారం ఉన్నప్పుడు కొన్ని మనకు అవంతరాలు వస్తున్నాయి. వచ్చినా స్వామి నీ పాదం పట్టుకున్నా, నీవేమైనా చేయండి అని చెప్పని ఆ విధంగా చేస్తూ ఇప్పటికి 26 సంవత్సరాలు నాగర్కర్నూలు సత్యసాయి సేవా సంస్థలో సేవాదళ కన్వీనర్గా పనిచేసి నేను 2003లో రిటైర్ అయిపోయి ఇక్కడ చిత్రావతి రోడ్లో ఒక ఇల్లు తీసుకున్నాను నేను. అయితే మా పెద్దమ్మ గారికి ఇల్లు ఇచ్చిండు, కానీ ఆ ఇల్లు ట్రస్టుకు రాసిందట. ఆమెకు పిల్లలు లేరు. ఆమె కార్యక్రమాన్ని నేను చేసిన తర్వాత ట్రస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నది. ఇంకా అప్పటి నుంచి నాకు ఇల్లు ఇల్లు అంటే భగవంతుడు నాకు 2003లో ఒక చిత్రావతి రోడ్లో ఒక ఇల్లు ఇచ్చిండు. ఇంకెప్పుడు అప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పుడు నాకు 78 సంవత్సరాలు సేవా కార్యక్రమంలో పాల్గొంటూ అందరం ఆనందంగా ఆరోగ్యంగా మంచి కలకలలాడుకుంటూ ఎప్పుడు వీలైతే అప్పుడు రావటం, నేను నా భార్య ఇంట్లో ఉండడం, తర్వాత స్వామి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మొన్న కరోనా ఎఫెక్ట్ అయినాక ఒక 10 కిలోలు తగ్గిన, కొంచెం చేత కాకపోతే స్వామి ఇంకా మీ దయ, నేను ఇన్ని దినాల దాకా చేసిన సేవాదళ చేసిన, గ్రూప్ లీడర్గా చేసిన, అన్నీ చేసిన, ఇప్పుడు నేను చేసేది ఏంది? ఇప్పుడు వాల్మీకి ఏం చేసినామంటే రామాయణం రాసిండు. రాసిన తర్వాత అయ్యో ఈ రామాయణాన్ని ఎవరు చెప్తారో అంటే చెప్పని లోపల లవకుశులు వచ్చి మేము చెప్తాం, మేము ప్రచారం చేస్తాం అన్నారు. అలాగనే ఇప్పుడు మీ దగ్గర మేము అనుభవించడం, ఆనందించడం, ఈ ఆనందాన్ని అందరికి పంచాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నా. దాంట్లో మళ్ళీ స్వామి ఏమంటారంటే, రండి అంటే పుట్టపర్తికి రండి, చూడండి, తర్వాత నమ్మండి, ఆనందించండి, ఆనందాన్ని ఇతరులకు పంచండి. నీ ఆనందాన్ని ఇతరులకు పంచకుండా ఉంటే సముద్రంలో ఒక నీళ్ళు ఉప్పులు అవుతాయి అంటాడు.
సముద్రంలో నీళ్ళు ఎక్కడ పోవు అంటే ఉప్పులు అవుతాయి. అయినా ఇట్లా అంటాడు, అయినా అది కూడా హృదయాన్ని పెద్దగా చేసి ఆవిరి రూపకంగా పంపించి మంచి వర్షాన్ని కురిపిస్తుంది అన్నాడు. ఇప్పుడు నేను చేసే కార్యక్రమం కూడా అదే. ఎక్కడైనా సత్సంగం జరిగితే కూడా అందరికీ నేను అనుభవించినటువంటిది, నేను చేసే కార్యక్రమాలు వాళ్ళకందరికీ చెప్పి వాళ్ళందరినీ ఆనంద పెట్టడం జరుగుతుంది. సాయిరామ్. ఇంట్లో రూమ్లో అందరినీ పిలిచిన తర్వాత ఇట్లా గోడకు నిలబడుకుంటాం.
తూర్పుగోదావరి జిల్లా అంటారు.
అప్పుడు ఒకరొకరు ఒకరొకరు వచ్చినప్పుడు స్వామి ఆమెకు ఇద్దరికే వినపడినట్టు, మిగతా వాళ్ళకి వినపడదు. అట్లా ఒక ముసలాయమకు ఒక ఉంగరం సృష్టించి ఇచ్చిండు.
ఉండు ఏంటంటే
ఇచ్చినప్పుడు నాకు కూడా ఏమనిపించింది మనసులో అంటే, నాకు ఇచ్చిందే బాగుంది కదా అనుకున్నా. అది చూసి మళ్ళీ నేను పోయి స్వామి ముందు నిలబడుకుంటే, అయ్యో బంగారు నీకు కావాలా ఉంగరం అని అన్నాడు.
పంపించు.
అంటే అవును స్వామి అన్న, ఇంకా నేను దాపెట్టుకున్నాను.
వాట్సాప్ నెంబర్ ఇస్తాను, పంపి.
అవును స్వామి అన్న, అది వద్దులేదంటని చెప్పని ఇది సృష్టించి ఇది ఇచ్చిండు.
మామూలు నెంబర్కి నేను ఫోన్ చేస్తాను. మామూలు నెంబర్ ఉంది, ఎందుకు మళ్ళీ గొడవలు పంపినా.
ఇది సృష్టించి ఇచ్చిండు. ఇచ్చి దీన్ని ఎప్పుడు నీ జేబులో పెట్టుకో బంగారు అన్నాడు.
నీకు నేను వెళ్ళాక వాట్సాప్ నెంబర్ పంపించు, పంపించు.
అయితే ఇది ఇంకా అట్లే పెట్టుకుని హైదరాబాద్లో 2 సార్లు యాక్సిడెంట్ అయితే జేబులోకి వెళ్ళి మాత్రం బయటికి పోడు, అద్దాలు పోతాయి, దెబ్బలు తగులుతాయి, అన్నీ చేస్తాయి. కానీ ఈ బాడీకి మీటర్ అయింది గుండె, ఈ గుండెని కాపాడితే మనకి అన్ని మంచిగా అవుతుంది కదా అని ఆ విధంగా నన్ను కాపాడుకుంటూ వచ్చిండు. తర్వాత నెక్స్ట్ అప్పటికి కూడా ఇంకా నాకు తెలియలే, కరంజయ్య గారు రాసినటువంటి బుక్ చదివిన తర్వాత నాకు అప్పుడు దమాగెక్కి ఏమైంది, స్వామి మీరు లాకెట్ సృష్టిస్తారట, వీపు సృష్టిస్తారు, అన్నీ చూస్తారు, మరి వాటర్ మిల్లర్ ఎందుకు సృష్టించారు స్వామి అని అడుగుతాడు ఆయన. అడిగితే బంగారం సృష్టించాను కానీ అది రేపటికి ఖరాబ్ అవుతుంది, ఇవి నేను ఇచ్చిన పర్మనెంట్గా ఉంటాయి అన్నాడు. దీంట్లో అంతరార్థమైన స్వామి ఇవ్వడం వల్ల అని అంటే, వాళ్ళు నేను ఇచ్చిన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళ ఆపదలు ఉన్నప్పుడు నాకు కరెంట్ పాస్ అవుతుంది అంటే చెప్పని స్వామి అన్నాడు ఆ మాట. అన్నప్పటి నుంచి అప్పటికి ఇది తెలియనప్పుడు నా పెద్ద బిడ్డకు డెలివరీ ఏం పని చేస్తానంటే బంగారు దుకాణం అన్న. వాడు ఆశపడి ఏం చేసిండు, అమ్మాయిని ఆపరేషన్ చేసి తీసిండు. తర్వాత కరంజీ చదివిన తర్వాత అప్పుడు ఓ స్వామి ఇదే మళ్ళీ రెండో డెలివరీ ఇట్లా అనే ఉద్దేశంతో ఆమెకు ఇది నీ ప్రార్థన చేసుకో తల్లి, నేను బయట కూర్చుంటా, ఎందుకు నా జేబులో ఉండాలి కదా అంటే చెప్పని ఆమెకు ఈ విధంగా ఇస్తే ఆమె ప్రార్థన చేసుకున్నది. రెండో డెలివరీ ఈజీ, మూడో డెలివరీ ఈజీ, రెండో బిడ్డకు 3 డెలివరీ ఈజీ, కోడలమ్మకు రెండు ఈజీ. ఇదే ప్రకారంగా చేసి పెట్టిన నన్ను ఆనందంగా ఆరోగ్యంగా కలకల ఆడుకుంటూ మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరమాత్మ పాదం పట్టుకొని జీవిస్తున్నాం. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.